Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను పిల్లలు ఇంకా పెద్దలు అందరూ ఇష్టంగా తినే వెజ్ మంచూరియా పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి వెజ్ మంచూరియా చేసుకొని చూడండి. ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచూరియా అంటే ఇష్టం లేని వారు ఉండరు కదా. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు, అంత బాగుంటుందండి. చూడండి, మంచి కలర్తో చక్కగా రౌండ్ షేప్తో బాల్స్ ఎంత బాగా వచ్చినాయో. ఒకసారి అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఒక క్యాబేజీను ఇంకా ఒక 2 క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఇలా సన్నగా తురిమి పెట్టుకుంటున్నాను. ముక్కలు కోసుకోవడం కన్నా ఇలా తురిమి పెట్టుకుంటే చక్కగా మనకి చాలా టేస్టీగా వస్తుందండి మంచూరియా బాల్స్. ఇప్పుడు ఇలా తురిమి పెట్టుకున్నాను కదా, క్యారెట్ వేసుకోండి, వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. నేను 2 క్యారెట్సే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఫ్లోర్స్ యాడ్ చేసుకుంటున్నా. ఒక 1 కప్ వరకు మైదా తీసుకున్నాను. తర్వాత 1/4 కప్పు కార్న్ఫ్లోర్, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అస్సలు వాటర్ వేయకూడదండి. మనకి క్యాబేజీలోను క్యారెట్లోను వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే మనకి సరిపోతుంది. అసలు వాటర్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా అయితే చక్కగా ఫ్లోర్స్ అన్నీ మనకి ముక్కలకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మీకు కారం చూసుకొని యాడ్ చేసుకోండి, మీ కారాన్ని బట్టి. నాకైతే ఆ 2 స్పూన్స్ అయితే సరిపోయింది. చూసారా, ఇలా మనం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రౌండ్ బాల్స్ లాగా చక్కగా మంచూరియా బాల్స్ అయితే మనం చుట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒకేసారి చుట్టేసుకొని పెట్టుకుంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు ఈజీగా అన్నీ ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా నేను ఒక క్యాబేజీ అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ క్యాబేజీ, పెద్దది కూడా కాదు. నాకు ఈ క్యాబేజీయే సరిపోలేదండి, చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. నేను మళ్ళీ సెకండ్ టైం కూడా చేయాల్సి వచ్చింది. అందుకనే ముందుగా ఇష్టంగా తినేవాళ్ళైతే పెద్ద క్యాబేజీ తీసుకొని ప్రిపేర్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి ఆ బాల్స్ అన్ని ఫ్రై చేయడానికి. ఇలా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మనకి పైన కుక్ అయిపోతుంది, లోపల బాల్స్ కుక్ అవ్వవు, లోపల ఉడకద్దు సరిగ్గా. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇలా బాల్స్ అన్నీ నేను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
సరే, మనం ఇలా ఒకేసారి అన్నీ చుట్టు పెట్టుకోవడం వల్ల మనం త్వరగా ఫ్రై చేసేసుకోవచ్చు, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. నేను ఈ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి. వేసిన తర్వాత అసలు కదపకూడదు, కొంచెం సేపు అలాగే వదిలేయాలి. ఒక 2 మినిట్స్ అయినా వదిలేసిన తర్వాత కొంచెం పైన కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి మనం కలుపుకోవాలి. చూసారా, ఇలా పైకి లేచినాయి కదా. అప్పుడు కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు. ఈ బాల్స్ ఇష్టంగా తినేవాళ్ళు అయితే మనం సాసెస్ యాడ్ చేసుకోకపోయినా చక్కగా తినేయచ్చండి. ఇది ఒక స్నాక్ ఐటెం లాగా అవుతుంది మనకి. సాస్ యాడ్ చేసుకొని తినేవాళ్ళు సాస్ యాడ్ చేసుకోవచ్చు తర్వాత. ఇలా కూడా చాలా బాగున్నాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి బాల్స్. నేను ఇంకా సాస్ వేయకముందే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేశారు ఈ బాల్స్. చూసారా, నేనైతే ఇలా బాల్స్ అన్నీ ఇలా జల్లీలున్న ఒక దానిలోకి స్ట్రైనర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఆయిల్ అంతా దానిలోకి విడిగా వచ్చేస్తుందని చెప్పి అలాంటి జల్లీలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు రెండోసారి కూడా నేను ఇంకోసారి కూడా వేసేసుకుంటున్నాను బాల్స్ అన్నీ. చూసారా, నాకు అంత మిక్చర్కి నాకైతే ఇన్ని బాల్సే వచ్చినాయి, చాలా తక్కువ బాల్స్ వచ్చినాయి. అందుకనే మీరు కొంచెం పెద్ద క్యాబేజీ తీసుకుంటే మీకు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా నేను ఆ జల్లీలోకి వేసేసుకుంటున్నాను. మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవడం వల్ల బాల్స్ అన్నీ చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయండి. చూడండి, చాలా చక్కగా మంచి కలర్తో ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇప్పుడు వాటిని అన్నిటినీ ఒక జల్లీలోకి తీసేసుకుందాం మనం. తీసేసుకొని నెక్స్ట్ సాస్ ప్రిపరేషన్ చేసేసుకుందాం. చూసారా, ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు అలాగే తినేయచ్చండి స్నాక్స్ లాగా, సాస్ అవసరం లేదనుకుంటే. నేనైతే మా చిన్న బాబుకి అయితే సాస్తోనే ఇష్టము, మా పెద్ద బాబు అయితే అలా విడిగా తినేస్తాడు, కానీ చిన్నవాడికైతే సాస్ కావాలి, అందుకని వాడి కోసం సాస్ చేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని దానిలో ఒక ఆయిల్, ఇంకా వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కూడా వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నానండి ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను కొంచెం. కరివేపాకు కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అయితే టమాటా కెచప్ అయితే వేసుకుంటున్నానండి నేను ఒక 1 స్పూన్ వరకు.
దీనికన్నా ముందుగానే మనం కార్న్ఫ్లోర్ ఒక గిన్నెలో ఒక 1 స్పూన్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కార్న్ఫ్లోర్ విడిగా వేస్తే మనకి సరిగ్గా కలవదు, అందుకని వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే టమాటా కెచప్ అయితే యాడ్ చేశాను. తర్వాత డార్క్ సోయా సాస్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఆ సాస్లోని వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఆ బాల్స్ అన్నీ కూడా నేను వేసేసుకుంటున్నానండి ఆ సాస్లోకి. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే వేసేసుకోండి, అప్పుడే చక్కగా అబ్జర్వ్ చేస్తాయి, లేదంటే మనకి సరిగ్గా పట్టదు సాసు. కార్న్ఫ్లోర్ వేయగానే కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే చేసుకోండి మీరు, లేదంటే మిశ్రమం సరిగ్గా పట్టదు బాల్స్కి. ఇలా నేను చక్కగా ముందే వేసుకోవడం వల్ల సాసు చక్కగా బాల్స్కి పట్టింది చూడండి. ఇప్పుడు నేనైతే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మంచూరియా అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటే మనం బయట కొనాల్సిన అవసరం లేదు. మా చిన్నోడైతే చాలా ఇష్టం అండి వాడికి. చూడండి, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.